Nowadays situation of in childrens. అందుకేం చేయలే, మన చిల్డ్రన్స్ మనం డెవలప్మెంట్ చేయాలంటే ఇలాంటి గుడి గోపురాలు ఉండడం చాలా గొప్పది. కంటిన్యూగా చేయండి. ఇది ఎవరన్నా కానీ మీరేం మనసు పెట్టుకోకండి, అందరికీ పుణ్యమే. ఈ ఈ ఈ గణపతి అక్కపక్క కిల్లు ఉన్న వాళ్ళకు కూడా ఏమైనా విఘ్నాలు ఉంటే కూడా దూరం అవుతాయి. కొందరికి అనుమానాలు ఉంటాయి, అయ్యో మా ఇంటి దగ్గరికి గణపతి గుడి ఉన్నది, మాకు మంచి జరుగుతుందో లేదో అంటారు. ఎక్కడ కడుతుందో మంచిగా జరుగుతుంది. ఎవరైనా మూర్ఖులు ఏదైనా చెప్తా ఉంటారు, అవన్నీ నెత్తిలో పెట్టుకోకండి. దీనికి ఇల్లు పక్కకి ఎవరిదైతే కలిగి ఉన్నదో వాళ్ళు కంపల్సరీ వాళ్ళకి మేలు జరుగుతుంది, నో ప్రాబ్లం. అది ఎవరైనా ఉండాలి, వాళ్ళు అదృష్టవంతులు, వాళ్ళు పుణ్యాత్ములు. ఒక చెంబు నీళ్ళు పోసినా కానీ వాళ్ళ ఇంటికి మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. ఏమైనా విఘ్నాలు ఉన్నా దూరం అవుతుంది. ఇలాంటివి చేయండి. నాకు కూడా గొంతు సహకరిస్తలేదు, కంటిన్యూ ప్రోగ్రామ్స్ వెళ్ళి మీరందరు రాయండి ఒక్కసారి, లేకుంటే మీరు కాలనీలో ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టుకోండి. నేను ఎప్పుడైనా ఒకసారి వచ్చి మంచి ప్రోగ్రామ్ ఇచ్చి వెళ్తాను. అందరికీ ఓం నమః శివాయ. చల్లగా ఉండాలి వీళ్ళ కాలనీలో.
మీ యొక్క ఆశీర్వాదం.